నా పేరు పులనగారి అశ్విని కుమార్ గౌడ్.
వాయిస్ కొంచెం పెంచండి.
మాది పీపల్పాడు గ్రామం, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్. మా నియోజకవర్గం మునుగోడు. మా ఎమ్మెల్యే గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. సో నేను congress పార్టీ కార్యకర్తను.
సార్, congress అధికారం రాగానే ప్రజాపాలన పెట్టింది. దీనిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? దీని మీద ఎక్కువ?
సార్, ఇప్పుడు ఒక అప్లికేషన్లోనే అన్ని application, one application eligible for all. ఎందుకంటే ప్రజాపాలన వల్ల ప్రజలు ఆ ఒక్కరోజు అప్లై చేయడానికి ఇబ్బందులు పడవచ్చు, కానీ ఈరోజు పెన్షన్కి అదే ఫాము, ఇందిరమ్మ ఇళ్ళకి అదే ఫాము, గృహజ్యోతికి అదే ఫాము, ప్రతి అర్హమైన పథకానికి అదే ఉన్నది. మళ్ళీ కొత్త అప్లికేషన్లు అడుగుతలేరు కదా సార్.
అట్లాగనే సార్, congress పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్? అయ్యా ఏ విధంగా మోటివేషన్ అవుతుంది?
సార్, 6 గ్యారంటీల పట్ల ప్రజలు హామీలు ఆ 6 గ్యారంటీల త్రూయే మాకు ఓట్లేసి గెలిపించారు. 6 గ్యారంటీలలో ప్రభుత్వానికి మొదటి సంవత్సరంలోనే దాదాపు మ్యాక్సిమం 6 గ్యారంటీల అమలు విషయంలో ముందు ముందు వరుసలోనే ఉన్నది. సో కనుక ప్రజలు కూడా ఆ విషయంలో సంతోషంగా ఉన్నారు. 6 గ్యారెంటీల అమలులో చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, వాటిని కూడా సవరించి భవిష్యత్తులో ఇంకొంచెం గొప్పగా ప్రజలకు పథకాలు అందేటట్టు చేస్తారు సార్.
సార్, ముఖ్యంగా రైతుల పట్ల congress ప్రభుత్వం వైఖరి బాగలేదని, ఎందుకంటే రైతు బంధు వల్లే రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు సార్. దీనిపైన
సార్, రైతు రుణమాఫీ అనేది చాలా పెద్ద ఆర్థిక సంబంధమైన విషయం సార్. కానీ అలాంటి విషయాన్ని మొదటి సంవత్సరంలో అస్తవ్యస్తంగా ఉన్న గవర్నమెంట్ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టుకుంటూ ఒకవైపు 6 గ్యారంటీలు అమలు చేస్తూ మరోవైపు రుణమాఫీపై దృష్టి పెట్టి ప్రభుత్వం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసే కార్యక్రమం పెట్టుకుంది సార్. ఇలాంటి బహుత్తర కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఎక్కడో ఒకటి అర ఏమైనా మిస్టేక్స్ ఉండి వాళ్ళకి సంబంధించి సమ్ డాక్యుమెంటేషన్ ప్రాబ్లం వల్లనో, లేకపోతే అక్కడ ఉన్న బ్యాంకుల డాటా సరిగ్గా ఇవ్వకపోవడం వల్లనో ఎక్కడన్నా అర చితకా ఉంటే ఉండొచ్చు. కానీ సార్, మాకున్న సమాచారం ప్రకారం మా విలేజ్లో తీసుకున్న 85 to 95% మాకు రైతు రుణమాఫీ కంప్లీట్ అయ్యింది. సో కొంతవరకు కాలేదు, అవి కూడా ఆ సమస్యలను మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయినాం. చిన్నవి అవి ఒకటి అర మా ఊర్లో తెలిసి ఎక్కువ కూడా ఉండవు, ఊరు వరకు మాట్లాడుతున్నాను నేను. అంటే దాదాపు 90-95% ఏ పథకం అమలైనా అది సక్సెస్ కిందనే పెట్టుకోవాలి సార్. ఒక 5% అనేది అక్కడక్కడ ఉన్న సాంకేతిక లోపాల వల్లనో అక్కడ ఉన్న డాక్యుమెంటేషన్ వల్లనో ఇబ్బంది ఉండొచ్చు, కానీ 95% రైతు రుణమాఫీ అయింది. ఇంకోటి, ప్రతి రైతుకి మేలు చేసే ప్రభుత్వం congress పార్టీ. congress పార్టీ నేచరే రైతుకి భరోసా ఇచ్చే పార్టీ congress పార్టీ. ఇప్పుడు కాదు, గత ఏళ్ళుగా ఇందిరమ్మ రాజ్యం నుంచి కూడా ఇప్పటివరకు రైతు పైన ఉదారత్వం, రైతు పైన సానుకూలంగా ఉండే ప్రభుత్వం congress పార్టీ.
అట్లాగనే సార్, గత ముఖ్యమంత్రి అయినటువంటి మాజీ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మీ మండలంలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి? ఇప్పుడు బీఆర్ఎస్ పాలనలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి సార్?
సార్, బీఆర్ఎస్లో ఈ పీపల్ పాడ్లో ఒక్కటంటే ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. మా మండలంలో ఒకటి అర ఏమొచ్చినాయి కానీ మా పీపల్ పాడ్ విలేజ్లో 10 ఏళ్ళ పాలనలో ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఇది మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. రెండోది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లులు మాత్రమే ఆ ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికీ మా ఊర్లో దాదాపు కోకొల్లలు. అప్పుడు ప్రతి వాళ్ళు అర్హులైన వాళ్ళు కట్టుకుంటే అది డైరెక్ట్గా ఇంతమందికి ఇవ్వాలనేది కూడా లేదు. అప్పుడు కట్టుకుంటాము అని ముందుకు వచ్చిన ప్రతి వ్యక్తికి వైఎస్ గవర్నమెంట్లో ఇచ్చింది. ఇప్పుడు కూడా ఆ పాలన స్టార్ట్ అయింది. సో వైఎస్ గవర్నమెంట్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్కు కొనసాగింపుగానే ఉన్నది ఈ గవర్నమెంట్. కాకపోతే కొంచెం ఆర్థిక వ్యవస్థ ఈ 10 ఏళ్లలో అస్తవ్యస్తంగా తయారైంది. ఒకవైపు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకోవాలి, ఒకవైపు 6 గ్యారంటీలు అమలు చేయాలి, దాంతోపాటు మౌలిక సదుపాయాలు ఇవన్నీ చేయాలి. కనుక గవర్నమెంట్ కొంచెం కష్టమైన పరిస్థితి ఉన్నది. దాన్ని కూడా అధిగమించి ఖచ్చితంగా రానున్న రోజుల్లో అందరికీ సామాన్య ప్రజలకి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి ఫలాలు కావచ్చు అందుతాయి.
అట్లాగనే సార్, అద్భుతమైన పథకాలు అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలు దళిత బంధు, బీసీ బంధు, యాదవులకు గొర్రెల యూనిట్ పంపిణీ ఎంతవరకు జరిగింది సార్ మీ మండలంలో?
మా ఊర్లో రాలేదు సార్. కాకపోతే ఈ గొర్రెల పంపిణీ అనేది కొంత జరిగింది. అవి కూడా ఉన్న స్థానికంగా ఉన్న వ్యక్తుల లీడర్స్ వాళ్ళు వీళ్ళు సిఫార్సు తోటి కొంతమంది వాళ్ళ వాళ్ళకి వచ్చినాయి. యూనివర్సల్గా తీసుకోలేదనేది మా డిమాండ్. యూనివర్సల్గా తీసుకోలేదు అప్పుడు. ఇప్పుడు ప్రజెంటు ఈ గవర్నమెంట్లో ఏ పథకమైనా, పథకానికి ఈ పేరు కాదు, ఏ పథకాలైనా గవర్నమెంట్ స్కీమ్ తీసుకుంటే డైరెక్ట్గా గ్రామ సభలోనే అర్హులైన వ్యక్తుల్ని గుర్తించమని చెప్తున్నారు. సీఎం గారు కావచ్చు, మా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు కావచ్చు, ఏదైనా అర్హులని మాత్రమే ఖచ్చితంగా గ్రామ సభలో ఎన్నుకోమని చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ విధంగానే భవిష్యత్తు నిర్ణయాలు ఉంటాయి సార్.
అట్లాగనే సార్, ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం రెడ్డి పాలన వెళ్తున్నారని చెప్పేసి ఇంతకుముందుకు మాది కుటుంబ పాలన అని చెప్పేసి బీఆర్ఎస్ దాన్ని వ్యతిరేకిస్తారు సార్. ఎందుకంటే మా కుటుంబ పాలన అన్నారు, ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం రెడ్డి పాలన అంటున్నారు సార్.
సార్, ఇప్పుడు ఆ అవకాశంలో నేను మ్యాక్సిమం చాలా సందర్భాల్లో ఇది డిబేట్ చేసింది ఏంటంటే సార్, ఆ నియోజకవర్గం అక్కడ ఉన్న సమస్యల పట్ల, ఆ లోకల్గా ఉన్న ఆ పోరాటాల దృష్ట్యా సమస్యల పట్ల కొట్లాడి అర్హులుగా ఉండి పైనుంచి గెలుస్తారనే నమ్మకం ఉన్నప్పుడు పార్టీ గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తుంది. సో దాని దృష్ట్యా అలాంటప్పుడు అర్హులైన వ్యక్తులు కూడా నష్టపోవద్దు. సో అది ఏదైనా కావచ్చు. సో మేము మా రాజగోపాల్ రెడ్డి గారి ఆశీస్సులతో మా నియోజకవర్గం వరకు మటుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఆయన ఇంకొకటి బీసీల పట్ల అమితమైన ప్రేమ, బలహీన వర్గాల పట్ల చాలా అమితమైన ప్రేమ. ఆయనకి ఏంటంటే ఏ వ్యక్తి పలానా వ్యక్తిని క్యాస్ట్ చూసో ఇంకోటి చూసో అలాంటిది ఉండదు. ఆయన దగ్గర ఒకటే రూల్, సామాన్యులైనా కార్యకర్తలైనా ప్రజలైనా ఎవరైనా నేరుగా వెళ్ళి పని చేసుకోవచ్చు. సో ఆ పాలన బాగున్నప్పుడు ఇంకా అక్కడ వేరే అంశాలు మనకు తెరపై కనపడవు. సో మాకు ఇంకోటి కులగణన వల్ల కూడా రేపు భవిష్యత్తులో మంచి జరుగుతుందని నమ్ముతున్నాం కదా సార్. ఈ కులగణన చేపట్టిందే వాళ్ళు కదా సార్.
అట్లాగనే సార్, మీరు కూడా ఒక యువకులు, అట్లాగనే రాహుల్ గాంధీ జోడో యాత్ర వల్ల కాంగ్రెస్లో ఎలాంటి ఉత్సాహం నింపింది సార్ యువకులలో కూడా?
సార్, రాహుల్ గాంధీ గారు congress పార్టీని మొన్న జోడో యాత్ర ద్వారా ఉరుకులు పెట్టించి గెలుపుకు కొంత దూరంలో ఆగిపోయినారు. పార్టీని డెవలప్ చేయడంలో, ఈ పార్టీని నేషనల్ వైడ్గా చాలా రాష్ట్రాల్లో అధికారంలో తీసుకురావడంలో కీలక పాత్ర రాహుల్ గాంధీ గారిది. సో ఆయన యువతకు ఎక్కువ అవకాశాలు ఇవ్వనేది ప్రతి రాష్ట్రానికి సూచిస్తున్న అంశం. మా ఈ congress పార్టీలో యువజన congress పదవులు కానీ ఎన్ఎస్ఏ పదవులు కానీ, సో ఈ పార్టీలో కూడా ఎలక్షన్ పద్ధతి ద్వారానే ఎన్నుకుంటారు. అంటే అక్కడ కూడా ఎవరైతే వర్త్ఫుల్లో వాళ్ళకి ఇవ్వండి, కష్టపడి కొట్లాడే వాళ్ళకి పదవులు రావాలి. సో వాళ్ళు ప్రజలకి వెళ్ళి కష్టపడేటోళ్ళ కాదా అని ముందుగా వాళ్ళు ఎలక్షన్ పెట్టే వాళ్ళు ఎంచుకుంటున్నారు.
అలాగే సార్, యువత ఎక్కువ మత్తుకు బానిస అయిపోయారు, డ్రగ్స్ అండ్ మద్యానికి విపరీతమైనటువంటి ఆలోచనలకు మునిగిపోయారు సార్. దీన్ని ఏ విధమైనటువంటి కంట్రోల్ చేస్తారు సార్?
సార్, మద్యం అన్నారు కనుక మాట్లాడుతున్నాం. మా నియోజకవర్గంలో మీరు అన్నట్టు యువత కొంత ఆ దారి పట్టినా ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా బెల్ట్ షాపులని క్లోజ్ చేశాడు. 100% మద్యాన్ని ఎక్కడ కూడా దొరికే పరిస్థితి లేకుండా చేశాడు. బెల్ట్ షాపుల పైన కఠిన చర్యలు తీసుకున్నారు. చాలా షాపులు సీజ్ చేసి, సో దాంట్లో కార్యకర్తలు చెప్పినా నాయకులు చెప్పినా వినే పరిస్థితి లేదు. సో బెల్ట్ షాపులు కంప్లీట్గా మా నియోజకవర్గంలో ఒకప్పుడు సారాయి కూడా ప్రాబల్యం ఉంటుంది. కంప్లీట్గా బట్టీలు గిట్టీలు అంతా. సో లాస్ట్ గవర్నమెంట్లో కొంత సారాయి ప్రభావం తగ్గింది. ఈ గవర్నమెంట్లో బెల్ట్ షాపులు ఎక్కువైనాయి. అప్పుడు బెల్ట్ షాపులను కంప్లీట్గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కంప్లీట్గా దాన్ని నేలమట్టం చేసేసారు సార్.
సార్, మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ పట్ల ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు. రెండోది యువత కంప్లీట్గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి సపోర్ట్ ఉంది. రెండోది ఏంటంటే ఆయన ఏ నాయకునికి చెప్పుడు మాటలు వినడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. సో అక్కడ వాళ్ళ దాంట్లో మనకు తెలియదు కానీ సరే మాకు తెలిసిన సమాచారం మా మిత్రుల ద్వారా ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో అందరి విషయాలు వినడం వల్ల, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం వల్ల, సో అక్కడ నాయకుల మధ్య సమన్వయ లోపం ఒకటి. రెండోది అభివృద్ధి కాలేదనే భావన ఎలక్షన్స్ కోసమే. ఎందుకంటే ఆ అభివృద్ధి కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వారి వల్లనే అయ్యిందనేది ప్రజలు నమ్మారు. బై ఎలక్షన్లో రాజీనామా చేసి ఈ మునుగోడు నియోజకవర్గంలో సార్ నిలబడ్డాడు. ఆ ధైర్యానికి ఈ మన దాదాపు ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దాదాపు 100 మంది ఎమ్మెల్యేలు, 100 దాదాపు ఎమ్మెల్సీలు, నాయకులు, ప్రతి ఒక్కరు విలేజ్కి దాదాపు 5-6 పెద్ద స్థాయి నాయకులు ఉండి ఇన్ఛార్జ్గా ఆయనను ఓడగొట్టాలని ప్రయత్నం చేసి ఇక్కడికి వస్తే స్థానిక ప్రజలు మా అభివృద్ధి ఏందో, మా సమస్యలు ఏందో చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఆ రోజు బై ఎలక్షన్లో ఇక్కడున్న సమస్యలన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ బై ఎలక్షన్ ద్వారా చెప్పిండు. ఆ సమస్యల్ని ఎంతో కొంత ఫుల్ఫిల్ చేసుకునే ప్రయత్నంలో వాళ్ళు ఏదో ముందడుగు వేసిపోయారు. కానీ ప్రజలు ఏం నమ్మిరంటే నిజాయితీగా మా నియోజకవర్గం కోసం పదవిని వదిలేసుకొని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బై ఎలక్షన్కి వెళ్ళడం వల్ల వ్యక్తిగతంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు పదవి నష్టపోయిండు, పర్సనల్గా నష్టపోయిండు. కానీ మా మునుగోడు నియోజకవర్గ ప్రజలు ఆయన ఆశీస్సులతో, ఆయన పోరాట పటిమతో మాకు కొంత అభివృద్ధి జరిగిందనే భావన ఈ మునుగోడు ప్రజలకు గుండెల నిండా ప్రేమ పొంగి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని గెలిపించడం జరిగింది.
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో సర్పంచ్లా గెలుస్తున్నారు, సిటీకి వెళ్ళిపోతున్నారు, చాలామంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన మీరు మీ అభిప్రాయం సార్?
సార్ దీనిపైన అంటే ఒకటే సార్, స్థానికంగా ఉండి ఈ ఊరు పట్ల, ఈ ప్రజల పట్ల అంకితాభావం, నిజాయితీగా ఉండి ఈ ఊరికి ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తులనే ప్రజల్ని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా సార్. ఎందుకంటే హైదరాబాద్ నుంచి వచ్చి డబ్బుల కట్టలతో ఆ వారం రోజులు ఏదో మాయ చేసి గెలిచి తర్వాత హైదరాబాద్లో ఉంటారు. తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలకి వాళ్ళు అందుబాటులో ఉండలేరు. వాళ్ళ వ్యాపారాలు చూసుకొని వాళ్ళకి సంబంధించిన పనులలో నిమగ్నమై ఇక్కడ ఎవరిని పట్టించుకోలేరు. సో అలాంటి పరిస్థితి జరిగింది ఇంతకుముందు కూడా. సో ఇకపై ప్రజలు కూడా చైతన్యంతో ఉండాలి. సో మా గ్రామం వరకు ఖచ్చితంగా స్థానికంగా ఉండి స్థానికంగా పనిచేసి అంకితాభావం ఉన్న వ్యక్తుల్నే గెలిపించేంత చైతన్యం ఉందని నేను విశ్వసిస్తున్నాను సార్. ఇది మీరు అన్నది ఆరోపణ నిజమే. ఎందుకంటే ఇక్కడ గెలుస్తారు వాళ్ళు, ఆ పదవి వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఉంటారు, 5 ఏళ్ళ వరకు మళ్ళీ వాళ్ళు ఎవరికి దొరకరు. మళ్ళీ స్థానికంగా ఉన్న వ్యక్తుల దగ్గరకు వచ్చి పనిచేయమంటే ఇప్పుడు పవర్ ఒకరి చేతిలో పెట్టి ఇక్కడున్న నాయకులను కార్యకర్తలను పనిచేయమంటే సాధ్యం కాదు కదా సార్. సో కనెక్టివిటీ దెబ్బతింటుంది ఖచ్చితంగా. ఈరోజు అధికార పార్టీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు కనుక, మాకు ఎమ్మెల్యేగా ఆయన ఆశీస్సులు ఉన్నాయి కనుక, మాకు పనులు అయితే కనుక ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న వ్యక్తులనే నాయకులుగా ఎన్నుకుంటే, రేపు ప్రజాప్రతినిధులుగా గెలిపించుకుంటే రేపు ఇక్కడ ఉన్న సమస్యల పట్ల అవగాహన ఉంటుంది. రెండోది ప్రజలకి 24/7 అందుబాటులో ఉండొచ్చు. హాస్పిటాలిటీ కావచ్చు, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసులో పనులు కావచ్చు, పోలీస్ స్టేషన్లో పనులు కావచ్చు, అవి చెప్పి రావు. ఆ టైంకి ఎమర్జెన్సీలో ఒక వచ్చిందనుకో, స్థానికంగా ఉన్న లీడర్ని ఎవరినైనా రిక్వెస్ట్ చేసినా, లేకపోతే మీకు పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఎక్కడో ఉన్న హైదరాబాద్లో ఉన్న వాళ్ళని గెలిపించుకుంటే ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల దగ్గర పవర్ ఉండదు, వాళ్ళు మీకు అందుబాటులో ఉండరు. సో దీనివల్ల నిజంగానే ప్రాబ్లం ఉంది సార్. ఇది మీరు కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేసేదంటే ప్రజల్లో మీరు కూడా చైతన్యం తేవాలి సార్. ఎందుకంటే స్థానికంగా ఉన్న వాళ్ళని గెలిపించుకొని పనిచేసే వాళ్ళని గెలిపించుకుంటే అధికార పార్టీ మనము అధికార పార్టీ ఉన్నందుకు సరే పార్టీ ద్వారా, నేను ఇక్కడ పార్టీ గురించి మాట్లాడట్లేదు, సరే ఎవరైనా లోకల్గా ఉండే నాయకుని గెలిపించుకుంటే స్థానిక సంస్థలు వ్యక్తిగతమైన ఇమేజ్ తోటి కొంత పార్టీ ఇమేజ్ తోటి తోడై గెలుస్తాం. ఈరోజు మా congress పార్టీ పట్ల, మా congress పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల ప్రజలకు ఎంతో కొంత విశ్వాసం ఉంది కనుకనే మాకు ఇలా ఊర్లో లీడ్ చేయగలిగారు. 450 ఓట్ల లీడ్ వచ్చింది పీపల్పాడు గ్రామం. కనుక ఇక్కడున్న స్థానిక నాయకులనే వాళ్ళు ఎన్నుకోవాలని నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. మీడియా ద్వారా మేము కోరుకునేది ఏంటంటే మీ మీడియాని మీరు కూడా చైతన్యం చేయాలి ఇలాంటివి.
అట్లాగే సార్, 1 ఇయర్ అవుతుంది congress పార్టీ అధికారంలోకి వచ్చి, రోడ్డు మార్గం ఎందుకు చేయించలేకపోతున్నారు సార్?
సార్ రోడ్డు మార్గం యాక్చువల్గా సింగిల్ రోడ్డు అనేది ఎప్పుడో సారు దృష్టికి తీసుకెళ్ళాం. సింగిల్ రోడ్డు కూడా శాంక్షన్ అయిందని చెప్పారు మాకు పైనుంచి. బట్ కాకపోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడున్న రద్దీని దృష్ట్యా ఇక్కడ సరళమైసమ్మ, ఆదిమా విష్ణు టెంపుల్స్ ఉన్నాయి, మళ్ళీ ఈ ఊరి కనెక్టివిటీ నారాయణపురం ఉన్నది, ఇక్కడ 2 తండాలు, మళ్ళీ పక్కన అల్లపురం అనే గ్రామము కనెక్టివిటీ తుంబాయి తండా, ఇట్లా ఇక్కడ ఇబ్రహీంపట్నం కూడా మధ్యలో నుంచి కనెక్టివిటీ ఉన్నది. సో ఈ రోడ్డు దృష్ట్యా, ఈ రద్దీ దృష్ట్యా ఆయన ఏంటంటే వేస్తే డబల్ రోడ్ వేయాలి. మనం ఏదైనా పని చేస్తే అది 10 కాలాల పాటు నిలబడిపోవాలి, సమస్య అనేది మళ్ళీ ఉత్పన్నం కావద్దు. సో ఇంకొకటి ఏంటంటే ఈ పక్కన విలేజ్లో నాగారం దగ్గర డ్రైనేజీ వాటర్ రోడ్డు పైకి వస్తున్నాయి. సో ఆ సమస్యను కూడా పూర్తి చేయాలి ఫస్ట్. ఆ సమస్యను పూర్తి చేసి పరిష్కరించిన తర్వాత మా ఊరికి డబల్ రోడ్ వేయాలనేది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారి ఉద్దేశం సార్. అందుకనే దానికి ఆల్రెడీ నాకు తెలిసి స్టార్ట్ అవుతుంది త్వరలోనే
సార్. ముఖ్యంగా లాస్ట్ రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు మీ మండల ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
సార్. ప్రజలందరికీ, మా మండల ప్రజలకు కావచ్చు, మా గ్రామ ప్రజలకు కావచ్చు, మా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎక్కడైనా ప్రజలు ప్రజెంట్ గవర్నమెంట్ congress పార్టీ ఉన్నందున సో ఆ పనులు త్వరగా చేయించుకోవాలి కనుక లోకల్గా స్థానికంగా ఉండి స్థానికంగా ప్రజల పట్ల కొట్లాడి ప్రజల పట్ల రిక్వెస్ట్ చేసి అభివృద్ధి చేయగలిగే నాయకులని నిస్వార్థంగా ఎన్నుకోమని చెప్తున్నాం సార్. సో మద్యానికి డబ్బుకు కాకుండా వాళ్ళు ఏదో వచ్చి మద్యం డబ్బు ఖర్చు పెట్టి ఆ రోజు గెలిచి తర్వాత మీకు అందనోళ్ళ కంటే కూడా లోకల్గా ఉండి గెలిచి మీకు సేవ చేసే వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పేసి మేము ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
సార్ లాస్ట్గా మీరు ఏమైనా పదవులు ఆశిస్తున్నారు సార్?
సార్, పదవులు అనేవి ఆ రోజున్న టైంకి అవకాశాలు అనేవి పైనున్న నాయకత్వం దృష్టికి పోవాలి. ఊర్లో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరియు మా పార్టీ పెద్దలు అందరూ నిర్ణయం తీసుకొని పలానా వ్యక్తి ఈ పదవికి అర్హుడు, పలానా వ్యక్తికి ఈ పదవి అర్హుడు, మీరుంటే బాగుంటుంది అని చెప్పి పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిన పరిస్థితి సార్. ఇప్పుడు ఏదో నేను ఒక్కని అనుకుంటే అయ్యేది కాదు అది. సో పార్టీ పెద్దలకు లోబడి వాళ్ళందరి అవకాశం పలానా వ్యక్తికి టికెట్ ఇద్దాం, పలానా వ్యక్తిని గెలిపించుకుందాం అని చెప్పి పైనుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆశీస్సులు, నిర్ణయము మరియు పీపల్పాడు గ్రామంలో మా congress పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, యువజన congress నాయకులు కావచ్చు, ఎన్ఎస్ఏ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మాలాటోళ్ళందరం కూర్చొని చర్చ చేసుకొని ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఎవరికైతే టికెట్లు అనౌన్స్ చేసుకుంటామో వాళ్ళందరికీ కష్టపడి పనిచేసి గెలిపించుకుంటాం సార్.
సార్, ఫైనల్గా గెలిచిన తర్వాత మహిళలు గెలిచిన దగ్గర మగోళ్ళే పెత్తనం చెలాయిస్తున్నారు సార్. ఇది గత ప్రభుత్వంలో చాలా చోట్ల జరిగింది, జరుగుతూనే ఉంది. ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ వాళ్ళు ఎంతసేపు సంతకాలకే పరిమితం, కానీ పరిపాలనకు పరిమితం కాదు. ఈ విషయంలో మీ ప్రభుత్వం అట్లాంటి దాన్ని ఎలా నిర్మూలించగలుగుతుంది సార్?
సార్, మీరు అన్నది వాస్తవం. ఎందుకంటే ఆ మహిళా రిజర్వేషన్స్ 50% ఉండటం వలన అయితే అక్కడ నాయకులు ఎవరైతే బలంగా తిరుగుతారో వాళ్ళ ఇంట్లో మహిళలను, వాళ్ళ తల్లినో, భార్యనో, చెల్లినో పెట్టి పెత్తనం వీళ్ళు చేసిన మాట వాస్తవమే లాస్ట్ 10 ఏళ్ళల్లో. కానీ ఈ గవర్నమెంట్ ఆ విషయంలో వ్యతిరేకంగా ఉన్నది సార్. ఎందుకంటే బీసీ కుల గణన చేపట్టిందే ఎవరైతే అర్హులు, ఏ కమ్యూనిటీకి ఎవరికి ఏ బీసీ కులగణన చేపట్టిన తర్వాత బీసీకి సీట్లు పెరగాలని ఆలోచనే కదా సార్. బీసీకి పెరిగిన తర్వాత మహిళల పట్ల కూడా ఈ రిజర్వేషన్స్ కూడా పెంచే ఆలోచన చేసిన మొదటి థాటు congress పార్టీ. మహిళలు పెంచాలనే నిర్ణయమే congress పార్టీ. ఖచ్చితంగా congress పార్టీ గవర్నమెంట్లో మహిళలు నిలబడ్డ చోట మహిళలకే మాట్లాడే అవకాశం, మహిళలే అధికారం చెలాయించే ప్రయత్నం పైనుంచి కింది దాకా కూడా ఆ ఒత్తిడి ఉన్నది. అప్పట్లాగా లాస్ట్ 10 ఏళ్ళు జరిగినట్టు ఏదో నా భార్య పలానా వార్డు మెంబర్ అయితే నేను పోయే చైర్లో కూర్చుంటా, నా భార్య సర్పంచ్ అయితే నేను పోయి కూర్చుంటా అనేది ఈ గవర్నమెంట్లో మీకు కనబడదని గట్టిగా విశ్వసిస్తున్నా సార్ నేను. ఎందుకంటే గవర్నమెంట్ సీరియస్గా ఉన్నది. ఎవరైతే అవకాశాలు మహిళలకు పెంచాలనే దాంట్లోనే గవర్నమెంట్ ఉన్నప్పుడు, గవర్నమెంట్ అవకాశాలు మహిళలకు ఇచ్చినప్పుడు వాళ్ళే ఆ చైర్ గౌరవం తేవాలి. ఎప్పుడు మనం వాళ్ళని బయటకు వచ్చి వాళ్ళు మహిళలు వాళ్ళు పదవిని అధిరోహించి వాళ్ళు ప్రజా సమస్యల పట్ల కొట్లాడినప్పుడు ఉద్యోగాల్లో కావచ్చు, ఎందులోనైనా వాళ్ళ పవర్ వాళ్ళకు ఉండాలి సార్. ఉమెన్ పవర్ చాలా గొప్పది. సో మహిళల పట్ల congress పార్టీకి చిత్తశుద్ధి ఉంది కనుక ఈ గవర్నమెంట్లో అలాంటి పరిస్థితి ఉండదని గట్టిగా విశ్వసిస్తున్నాం సార్, పార్టీగా, ప్రజలుగా.
సార్, ఇది ఈ గ్రామ పంచాయతీ చాలా పెద్దగా ఉంది సార్.
అంటే గ్రామ భద్రత కోసం ఎక్కడ కూడా సీసీ కెమెరాలు అయితే లేవు.
అవును సార్.
అది ఎందుకు నిర్లక్ష్యం అవుతుంది? ఎక్కడ జాప్యం జరుగుతుంది సార్? దాతలు లేకనా లేక సర్పంచ్ వ్యవస్థ లేకనా?
అంటే స్థానికంగా సర్పంచ్ వ్యవస్థ గ్రామ పంచాయతీలో ప్రజాప్రతినిధులు లేక కూడా ఈ ప్రాబ్లం ఉంది సార్. ఏమైపోయిందంటే స్పెషల్ ఆఫీసర్ని పెట్టినందున సో కొంచెం ఏంటంటే వాళ్ళకు కూడా 2-3 ఊర్లు విలేజ్ ఇన్ఛార్జ్ చేయడం. సో ప్రజెంట్ ఇక్కడ ఇంక అంతకంటే ఇంపార్టెంట్ పనులు ఉన్నాయి కదా, కానీ భద్రత విషయంలో దృష్టి పెడుతున్నాం సార్. మేము కూడా పెద్దలకు చెప్పినాం, మా పార్టీ పెద్దలకు కావచ్చు, నాయకులకు చెప్పినాము. రెండోది గ్రామ ప్రజలందరం కలిసి కూడా ఇక్కడ లోకల్ ఉన్న కొన్ని కంపెనీస్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అది కూడా కాకపోతే మా ఊర్లో అందరం కలిసి ఎంతో కొంత విరాళాలు సేకరించి కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ఊరిని పటిష్టంగా ప్రతిదీ మూడో కన్ను దాంట్లో ఉంది, ఇదంతా రికార్డ్ అవుతుంది అనేది ఖచ్చితంగా ఈ ఊరు మొత్తం నలుమూలల కెమెరాలు దాదాపు చాలా కెమెరాస్ పడతాయి సార్. ఎందుకంటే ఈ ఊరు చాలా విశాలమైన ఊరు, చాలా పెద్ద ఊరు, కనెక్టివిటీ ఉన్న ఊరు కనుక మాకు కూడా అవసరం. మా ఊరు పట్ల భద్రత పట్ల మాకు కూడా అవగాహన ఉంది కనుక ఖచ్చితంగా సీసీ కెమెరాలు జస్ట్ రానున్న కొన్ని రోజుల్లోనే మేము అరేంజ్ చేసుకుంటున్నాం సార్.
సార్, చౌటుప్పల్లో కొన్ని కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి సార్, అవి పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్. దాంట్లో ఎమ్మెల్యే గారి వాటా ఎంత సార్?
సార్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎంత నిజాయితీపరుడు అంటే ఒక కంపెనీకి కాల్ చేసి ఇది చెయ్యి అని కూడా చెప్పాడు సార్. ఆయన ఎవరిని అయినా స్వేచ్ఛగా బతకనిస్తాడు. రెండోది, ఆయన మా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు ఒకటే ఒక మాట, స్థానికంగా ఉన్న వ్యక్తులకు ఉద్యోగాలు ఇవ్వండి. రెండోది, పొల్యూషన్ పైన చాలా సీరియస్గా ఉన్నాడు. పొల్యూషన్ సంబంధించిన నామ్స్ పాటించకపోతే ఆ కంపెనీని మూయించడానికి కూడా సిద్ధపడుతున్నారు. సో ఆ విషయంలో నిబద్ధత మీరు సార్, మీడియా వాళ్ళని మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎలాంటి బ్రాండ్ ఉందంటే ఈ నియోజకవర్గంలో అస్సలు ఎక్కడ కూడా ఆయన నుంచి బాగుపడ్డమే తప్ప ఆయన చేయి చాచ, ఆయన ఆస్తులు అమ్ముకుని సాయం చేసిన వ్యక్తి సార్. ఆయన ఒక రూపాయి ఎవరిని ఆశించడు. ఆయన గురించి బ్రాండ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గురించి ఏ వ్యక్తి ఎదురుగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు, ఇంక ఇంతకుముందు గవర్నమెంట్ లేనప్పుడు కూడా ఆయన మీద అవినీతి ఆరోపణ ఒక్కటి కూడా ఇప్పటివరకు లేదు. అంత మచ్చలేకుండా బతుకుతున్న నాయకుడు. ఆయన మీద బురద జల్లే ప్రయత్నం తప్ప ఆయన ఎటువంటి నాయకుడు అంటే నిజాయితీకి మారుపేరు, సాయం చేసేటోడు. ఆస్తులు ఎన్నో కోల్పోయి ఇక్కడున్న మా మునుగోడు నియోజకవర్గ ప్రజలకి ఆయన దగ్గరికి మా నియోజకవర్గం నుంచి ఎంతోమంది సాయం పొందిన వాళ్ళు. మా ఊర్లో కూడా లాస్ట్ 2 ఇయర్స్లో దాదాపు ఒక 20 కుటుంబాలకు మేము సాయం చేయించగలిగినాం. ఎందుకంటే హాస్పిటాలిటీ కావచ్చు, ఎవరన్నా పేదవాళ్ళు చనిపోయినా కావచ్చు, వాళ్ళ కుటుంబం నిలబడి సాయాలు చేసింది సార్. ఆయన రేపు భవిష్యత్తులో కూడా ఇక్కడ గ్రామ ప్రజలకు కావచ్చు, ఇక్కడ స్థానిక ఉద్యోగాలు ఇవ్వమని అంటున్నాడు. రెండోది, పొల్యూషన్ చేస్తే కూడా మేము ఉండలేము కదా సార్. మేము పొల్యూషన్ లేని లైఫ్ కావాలి. పిల్లలు ఈ ఫ్లోరిన్ బారిన పడకుండా సొంతంగా వాటర్ ఫిల్టర్లు కూడా పెట్టించారు సార్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. సో వాటి పట్ల కూడా చిత్తశుద్ధితో ఉన్నాడు కనుక ఆయన మీద ఏ ఆరోపణ చేసినా అది అవాస్తవం, బురద జల్లే ప్రయత్నం తప్ప ఇంకోటి లేదు.
సారీ సార్, నేను అడిగిన క్వశ్చన్కి మీరు దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు.
సార్, అక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు చాలామంది ఆ కెమికల్కు పంటలు పండక ఆరోగ్యపరంగా కూడా నష్టపోతున్న సంగతి మీకు తెలుసు. తర్వాత తీన్మార్ మల్లన్న అంటే ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న గారు గతంలో పాదయాత్ర సమయంలో ధర్నా చేసిండు. ఎందుకు ఆ ఫ్యాక్టరీని మూసివేయలేకపోతున్నారు సార్?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు స్వయంగా ఆ ఫ్యాక్టరీ ముందు ధర్నా చేసి మూసివేసిండు. ఇప్పుడు ధర్మోజిగూడెం ఏరియాలో ఒక ఫ్యాక్టరీ, సో అవి దానివల్ల స్మెల్ వచ్చి చుట్టుపక్కల వాళ్ళకి పొల్యూషన్ అవుతుందని చెప్పి స్వయంగా నేరుగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అక్కడ కూర్చొని నిరసన తెలియజేసి ఇమ్మీడియట్గా మూసివేయాలని అధికారులను, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి పీసీబీ అధికారులని ఆదేశించడం కూడా జరిగింది. దానిపైన చర్యలు కూడా నడుస్తున్నాయి. ఇంకొకటి, చాలా కెమికల్ కంపెనీలలో ఎక్కడైనా పొల్యూషన్ వెదజల్లే కంపెనీలని నిర్దాక్షిణ్యంగా సీజ్ చేయమని దమ్మున నాయకుడు సార్, సీజ్ చేయమని చెప్పే నాయకుడు. ఆయన ఎటువంటి నిర్లక్ష్య వైఖరి లేదు. ఆయన దృష్టికి తీసుకపోతే ఏ సమస్యనైనా క్షణాల్లో స్పందించి ఇలా మాకు అందుబాటులో ఉండి గతానికి భిన్నంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ప్రతి వారంలో దాదాపు 4 రోజులు 5 రోజులు ఈ నియోజకవర్గంలోనే తిరుగుతున్నాడు ఇప్పుడు.